అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సేవాగుణం గురించి మనం మాట్లాడదాం. సేవ అంటే ఎదుటి వాళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకొని, కష్టాలను అర్థం చేసుకొని, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునేటువంటి ఒక గుణం. ఇది చాలా మంచి లక్షణం, ఏ మనిషికైనా ఉండాల్సినటువంటి లక్షణం. ఒక్క మనుషులకే కాకుండా జంతువులకి సేవ చేయటం, ప్రకృతికి సేవ చేయటం, అంటే ప్రకృతి వినాశనానికి ఏదైతే కారణం అవుతుందో ఆ కారణం అయ్యేదాన్ని మనం అరికట్టేటటువంటి ప్రయత్నం చేయటం, ఇటువంటి ఆ సేవా గుణం అనేది ప్రతి మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే జంతువుల పట్ల దయగలిగి ఉండటం, ప్రకృతి పట్ల ప్రేమను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయటం, నిస్వార్థమైనటువంటి సేవ చేయటం. అంటే యాక్చువల్గా సేవకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అని మనం కనుక చూస్తే, సేవాగుణం ఉండాలి అని అంటే నిస్వార్థమైనటువంటి సేవ చేసేటటువంటి లక్షణం ఉండాలి. అంటే మన ప్రయోజనాల కన్నా ఎదుటి వ్యక్తి ప్రయోజనాలు లేదా సమాజ ప్రయోజనాలు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పనిచేయటం అనేది నిస్వార్థమైనటువంటి సేవాగుణం. ఈ సేవ చేసేటప్పుడు తన మన అనేటువంటి భేదాలు లేకుండా ఎవరికి సేవ అవసరమో వాళ్ళకి సేవ చేయగలగటం. తను నీ వాడై ఉండొచ్చు, లేదా నీ శత్రువు అయి ఉండొచ్చు, కానీ ఆపదలో ఉన్నటువంటి వ్యక్తిని కేవలం ఆ సేవ చేయాలనేటువంటి భావం తప్పించి ధనికుడా, పేదవాడా, మనవాడా, మన కులస్తుడా కాదా, ఇటువంటి ఏమీ చూడకుండా సేవ చేయగలగటం అనేది ఒక లక్షణంగా మనం అలవాటు చేసుకోగలిగినప్పుడు ఈ సేవా గుణానికి మరింత వన్నె తెచ్చినటువంటి వ్యక్తులు అవుతాం. ఓపిక, సహనం కలిగి ఉండటం. సేవ చేయడం అని అంటే అంత సులువైనటువంటి పనేం కాదు. దానికి చాలా ఓపిక కావాలి, సహనం పట్టగలగాలి. ఈ సేవ చేసేటటువంటి క్రమంలో నీకు సంబంధించినటువంటి సొంత పనులు కొన్ని త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే సమయాన్ని సేవకు వెచ్చించడం ఏదైతే ఉందో ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. అంటే నీ యొక్క సమయాన్ని మేనేజ్ చేసుకోగలగడం అని మనకు తెలియాలి. చాలామందికి సేవ చేయాలని అనిపించినప్పటికీ కూడా ఆ సమయాన్ని వాళ్ళు మేనేజ్ చేసుకోలేరు, అంటే సమయాన్ని కేటాయించలేరు. అందుకని ఏ ఆర్గనైజేషన్లోనైనా మనం పనిచేసేటప్పుడు సమయాన్ని కేటాయించడమే చాలా ప్రధానమైనటువంటి అంశం. అసలు మనం ఎంత సమయాన్ని సేవ కోసం వెచ్చించగలం అనేది మనం చూసుకోవాలి. అంటే సేవ చేయాలని అనుకున్నప్పుడు మన సొంత పనులు వదిలేసుకొని, మన కుటుంబాన్ని వదిలేసుకొని సేవ చేయడం కూడా అంత మంచి లక్షణం ఏం కాదు. నీ వ్యక్తిగత పనులకు ఇబ్బంది లేకుండా నీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసుకున్న తర్వాత మాత్రమే మన సమయాన్ని కేటాయించుకోగలిగినటువంటి ఆ స్థాయికి మనం రాగలగాలి. లేదు ఈ రెండింటినీ వదిలేస్తాను, వ్యక్తిగత జీవితాన్ని వదిలేస్తాను, కుటుంబాన్ని వదిలేస్తాను అని అంటే అది నీ భవిష్యత్తుకి అది సరైనటువంటిది కాదు, నీ మీద ఆధారపడినటువంటి కుటుంబానికి కూడా అది సరైనది కాదు. సో సేవ చేయాలి అని అంటే సమయాన్ని మనం ఇవ్వగలగటం అనేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఇప్పుడు ఒక వైద్యుడు సేవ చేసేటప్పుడు, తన వైద్య వృత్తిని నిర్వర్తించేటప్పుడు తన దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరనేది చూడకూడదు. ఎవరు వచ్చినా సరే తను అందించాల్సినటువంటి సేవను అందించగలగాలి. నచ్చినటువంటి వ్యక్తులు, నచ్చినటువంటి వ్యక్తులు, పేదవాళ్ళు ఇలాంటిది ఉండకూడదు. చులకన భావం అనేది ఉండకూడదు. మనుషులను బట్టి సేవ చేయడం అనేది సరైనది కాదు. అంటే ఈ సేవ వల్ల నాకు పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణి సేవాగుణం ఉన్న వాళ్ళకు ఉండకూడదు. కేవలం ప్రతిఫలం ఆశించకుండా ఎదుటి వ్యక్తికి సేవ చేసేటటువంటి గుణం అనేది ఆ మనిషి దగ్గర ఉండాలి. ప్రస్తుత సమాజంలో రాజకీయ నాయకుల్ని ఒక సేవకులుగా మనం భావించేటటువంటి పరిస్థితి కనుక చూస్తే మరి మనం అనుకున్నటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా? స్వార్థం లేకుండా, పక్షపాతం లేకుండా సేవ చేస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయాలి. సో అటువంటి సేవ చేయగలిగినటువంటి రాజకీయ నాయకులను కూడా మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రోత్సహించడం అనే మాట ఎందుకు వస్తుందని అంటే, మరి రాజకీయ నాయకుడిని తయారు చేసి ఒక ప్రజాప్రతినిధి చేసేది ప్రజలే కాబట్టి ఆ ఓటు వేసేటప్పుడు ఎటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తికి మనం ఓటు వేస్తున్నాం, నిజంగా రాజకీయాన్ని ఒక సేవగా భావించేటటువంటి వాళ్ళకి వేస్తున్నామా, లేదా రాజకీయాన్ని ఒక వృత్తిగానో ఒక వ్యాపారంగానో పరిగణించేటటువంటి వాళ్ళకి మనం ప్రోత్సహిస్తున్నామా, ఒకసారి ఆలోచన చేయాలి. కానీ ప్రస్తుత సమాజంలో ఎంత డబ్బు ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆ విధమైనటువంటి పదవికి పోటీ చేయడం, ఒక వ్యాపారంలాగా ఒక ఇన్వెస్ట్ చేయడం, దాని మీద ప్రజలకు డబ్బులు పంచడం లేదా పబ్లిసిటీకి ఖర్చు పెట్టడం వేసి ఓట్లు వేయించుకుని అది వ్యాపార ధోరణిలో నడుపుతున్నప్పుడు, ఇంత ఖర్చు పెట్టినప్పుడు ఇంత సంపాదించాలి కదా అనేటువంటి ధోరణికి ఈరోజు సమాజంలో వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. సో అది సేవ అని అనిపించుకోదు. అది అది కూడా ఒక వ్యాపార పరమైనటువంటి ఒక కార్యక్రమంగా ప్రస్తుత సమాజంలో తయారైపోయింది. ఒక సర్పంచ్ పోటీ చేయాలన్నా, ఒక వార్డు మెంబర్ పోటీ చేయాలన్నా, ఒక ఎమ్మెల్యే అవ్వాలన్నా, ఎంపీ అవ్వాలన్నా తన యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మరి పార్టీలు టికెట్లు ఇస్తున్నాయి, ఆ వ్యక్తులు పోటీ చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, నెగ్గుతున్నారు, అంతకంతకి సంపాదించుకునేటువంటి మార్గంగా రాజకీయాలు ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సేవా గుణం ఉన్నటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. మనం కూడా ఆ సేవా గుణాన్ని అలవాటు చేసుకోవాలి. ఆ సేవా గుణం అంటే అన్నదానాలు చేయటం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం.
లేదా మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం, అంటే వైద్యపరంగా సేవలను అందించేటటువంటి కార్యక్రమం. అంటే అట్టడుగు వర్గాలకి, పేదలకి ఎవరికైతే అందుబాటులో లేనటువంటి సేవలు ఉన్నాయో ఆ సేవలను వెళ్ళి ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్నటువంటి వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను కనుక మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి సేవ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. రక్తదానం చేయటం, లేదా చక్కగా మొక్కలను పెంచడం, మొక్కలు నాటడం, వాటి సంరక్షణ చూసేటటువంటి కార్యక్రమం చేయటం. ఒక సేవా గుణం కలిగినటువంటి వ్యక్తులు సమాజంలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, లేదా చట్ట విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు కానీ, లేదా మానవ హక్కులకు సంబంధించినటువంటి ఉల్లంఘన జరుగుతున్నప్పుడు, లేదా ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి దానికి విఘాతం కలుగుతూ ఉన్నప్పుడు దాని పట్ల బాధ్యత నిర్వర్తిస్తూ మరి సేవ చేసేటటువంటి ఆలోచన ధోరణితో, అంటే వాటిని పరిరక్షించుకోవాలి, ఈ సమాజాన్ని పరిరక్షించుకోవాలి, ఉన్నటువంటి వ్యవస్థల్ని మనం పరిరక్షించుకోవాలి అనేటువంటి ధోరణితో పనిచేసేటటువంటి సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా మనం సేవా సంస్థలుగానే మనం చెప్తాం. ఒక లాయర్గా పనిచేసేటటువంటి వ్యక్తి, ఒక ఇంజనీర్గా పనిచేసేటటువంటి వ్యక్తి, ఇవన్నీ కూడా సేవలకు సంబంధించినటువంటి రంగాలు. సో ఇటువంటివి మనం చేయాలన్నప్పుడు ఇక్కడ లాభాపేక్ష అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడనటువంటి సర్వీస్ సెక్టర్ ఇది. కానీ ఇక్కడ మనం ఏది చూసినా, ఒక ఉపాధ్యాయ వృత్తిని చూసినా కూడా చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇదివరకు వైద్య వైద్యం కానీ విద్య కానీ ప్రభుత్వాలు చేసేటటువంటి పరిస్థితి ఉండేది. అక్కడ అందరూ సమానంగా చూసేటటువంటి ధోరణి ఉంటుంది ప్రభుత్వ రంగ సంస్థల్లో. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఇది ప్రైవేట్ రంగాలకి వెళ్ళిపోయినటువంటిది. విద్య కానీ వైద్యం కానీ మరి ప్రైవేట్ రంగాల్లోకి వెళ్ళిపోయినప్పుడు అక్కడ కూడా వ్యాపార ధోరణి వచ్చేసింది, సేవ అనేటువంటి భావం లేకుండా. కానీ ఈరోజు ఇదివరకు మద్యం చేసేటటువంటి పరిస్థితి ప్రైవేట్ వ్యక్తులు చేస్తే ఈరోజు ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపేటటువంటి పరిస్థితికి వచ్చేసింది. సో ఇటువంటి ధోరణి ఈరోజు సమాజంలో ఉంది. అయితే ఏ మనిషికి ఆ మనిషి తనకున్నటువంటి వెసులుబాటును బట్టి వ్యక్తిగతంగా తనకున్నటువంటి బాధ్యతలను నిర్వర్తించిన తర్వాత, కుటుంబం పరంగా తనకున్నటువంటి బాధ్యతలను నిర్వర్తించిన తర్వాత, సమాజం పట్ల తనకున్నటువంటి బాధ్యతని నిర్వర్తించేటటువంటి క్రమంలో ఖచ్చితంగా ఈ సేవా గుణం అనేది తను అలవాటు చేసుకోవాలి. కావలసినంత సమయాన్ని సొసైటీ కోసం ఏదన్నా నేను సమాజాన్ని తిరిగి ఇవ్వాలనేటువంటి ధోరణితో తను కనుక సమయాన్ని కేటాయించుకొని తనకున్నటువంటి పరిధిలో తను చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని చాలా ఆహ్లాదంగా తయారు చేసి, లేదా మొక్కలు నాటి సంరక్షించి నీట్గా ఉండే విధంగా చూసి అక్కడ ఎక్కడ కూడా గుంతలు లేకుండా, ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా చూసేటటువంటి కార్యక్రమం చేసినా ఒక అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం అవుతుంది.
అలాగే ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి పాపం అతని అవసరార్థాన్ని మనం గుర్తించి, తను పడుతున్నటువంటి బాధను గుర్తించి మనం వాళ్ళకి సేవ చేసేటటువంటి లక్షణాన్ని వెళ్ళి, అది మాట సహాయం అవ్వచ్చు, ఆర్థిక సహాయం అవ్వచ్చు, లేదు ఒక వ్యక్తికి తెలియనటువంటి విషయాన్ని తెలియజెప్పి తనకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం అవ్వచ్చు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కూర్చొని వాళ్ళకి ఎక్కడ ఏమేమి సేవలు అందుబాటులో ఉంటాయో అనేది చెప్పడం కూడా ఒక అద్భుతమైనటువంటి సేవగా మనం చెప్తాం. ఎందుకంటే చదువుకున్నటువంటి వాళ్ళు వస్తారు, నిరుపేదలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళకి సేవ చేయడం కూడా ఒక గొప్ప లక్షణంగా మనం చెప్తా ఉన్నాం. కాబట్టి సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం ఖచ్చితంగా ఆ స్వార్థాన్ని తగ్గించుకోవాలి. దాన్ని ఒక వ్యాపార ధోరణితో చూడకుండా, ఎందుకంటే చాలా చక్కటి గౌరవం వచ్చేటటువంటి సెక్టార్స్ ఇవన్నీ కూడా. నిజంగా నీలో సేవాభావం ఉంటే సమాజం నిన్ను గుర్తిస్తుంది. ఈ సేవ కూడా ఇది అప్పుడప్పుడు మనకి గుర్తొచ్చినప్పుడు లేకపోతే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చేయడం అనేది కాదు. ఇది కూడా ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఆ సేవ చేయడం అనేది ఒక అలవాటుగా మనిషికి మారినప్పుడు ఎక్కడ ఏ కష్టం వచ్చినా స్పందించడం అంటే ఎంపతితో ఉండటం, ఎదుటి వ్యక్తి కోణంలో మనం ఆలోచించగలగటం, ఈ ప్రాబ్లంలో నేనుంటే ఏంటి నా పరిస్థితి అనేటువంటిది ఆలోచన ధోరణికి మనం రాగలిగి ఆ జాలి దూపి దయతో ఉండి మనం గనక వాళ్ళకి సేవ చేసేటటువంటి ఆ లక్షణాన్ని అలవాటు చేసుకుంటే అది చాలా అద్భుతమైనటువంటి గుణం అవుతుంది. ప్రస్తుతం మరి సమాజంలో ఇది లోపించింది మనం, ఎందుకంటే పక్కింటి వాడు ఏమైపోతున్నాడో ఎదురింటి వాడు ఏమైపోతున్నాడో కూడా మనకు అవసరం లేదు. వాళ్ళు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఈరోజు జీవనాన్ని సాగిస్తున్న పరిస్థితి. ఇంకా సమాజం గురించి ఆలోచన తర్వాత విషయం. బంధువుల్లో విపరీతమైనటువంటి అసూయలు, ద్వేషాలు, ఒకడు బాగుంటే ఒకడు చూడలేనటువంటి తత్వాలు ఇవన్నీ వచ్చేసినాయి ఈ ప్రస్తుత సమాజంలో. ఇక సమాజం గురించి ఆలోచించేటటువంటి తీరిక, ఓపిక, సమయం ఎవరి దగ్గర కూడా లేవు. అందుకని మనం చిన్ననాటి నుంచి కూడా ఈ సమాజానికి ఏదో ఒకటి మనం తిరిగి ఇవ్వాలి, సాటి మనిషిని మనిషిలా చూడాలి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలి, ఏదైనా ఉంటే అదే ఉంటుంది అనేటువంటి ఆ మానవత్వాన్ని మనిషికి మనం చిన్నతనం నుంచి పెంపొందించగలిగితే ఈ సేవాగుణం అనేది అభివృద్ధి జరుగుతుంది. సమాజంలో అందరం కలిసి ఉండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి ధోరణితో మనిషి ఉండగలగాలి. అందుకని సర్వీస్ సెక్టార్లో రాజకీయాల్లోకి వచ్చేటటువంటి వ్యక్తులు కూడా నిజంగా మంచి చేసేటటువంటి వ్యక్తుల్ని ప్రోత్సాహం అనేది చాలా తక్కువగా ఉంది, అది కాదనలేనటువంటి అంశం. అంత మాత్రం చేత మంచి ఎక్కడికి పోదు కదా. ఆ మంచిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పటికీ మంచి అని అంటాం, కానీ చెడ్డ ఎప్పుడు ఎక్కువ మంది చేస్తున్నారని చెప్పి అది మంచిదైపోదు, దానికి ఆమోదం వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. చెడ్డ చెడ్డే, మంచి మంచి. కానీ మరి ఇటువంటి ఈ సమాజంలో మనం ఉన్నప్పుడు ఆ మంచిని పెంపొందించుకునేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేయాలి. అలా ఎవరైనా ఒక అడుగు ముందుకేసి వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ఇంట్లో నిజంగా తల్లిని కనుక ఒక ఆదర్శంగా మనం తీసుకుంటే ఎన్నో త్యాగాలు చేస్తారు. ఆవిడ తన యొక్క తిండిని త్యాగం చేస్తారు, తన సమయాన్ని వెచ్చిస్తారు, ఎన్ని రకాలుగా ఆ పిల్లల్ని సాకాలో అన్ని రకాలుగా సాకేటటువంటి పని చేస్తారు, కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తారు, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉంటాయి. అన్నిటికన్నా ఆ ఆవిడికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఎన్నున్నా సరే అన్నిటినీ భరిస్తూ మరి పిల్లలకి సేవ చేయటం, భర్తకు సేవ చేయటం, కుటుంబానికి సేవ చేయడం మనం చూస్తూ ఉంటాం. మరి అటువంటి త్యాగమూర్తుల దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి మనం కూడా ఈ సేవా గుణాన్ని అలవాటు చేసుకోండి. సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళే కాదు, మామూలు వ్యక్తులు కూడా మనం చేసేటటువంటి దాంట్లో ఒక వ్యాపారం మనం చేస్తున్నా కూడా అందులో కూడా కొంచెం నీతి నిజాయితీ అనేది ఉండాలి కదా. మరీ దారుణంగా ఎదుటి వ్యక్తిని మోసం చేసి అడ్డగా అడ్డగోలుగా సంపాదించేయాలనేటువంటి ధోరణి కూడా సరైనటువంటిది కాదు. కాబట్టి మీరు కూడా ఈ సేవా గుణాన్ని అలవాటు చేసుకోండి. ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి, ఎదుటి వ్యక్తి కోణంలో ఆలోచించేటటువంటి దానికి సిద్ధపడి ఉండండి. త్యాగనిరతి కలిగి ఉండటం, ఆపదలో ఉన్నవాడికి చేయి అందించటం, ఈరోజు మనం ఒక సహాయం చేస్తే రేపు కూడా మనకు ఒక సహాయం అందుతుంది అనేటువంటి ఆలోచన ధోరణికి రావటం, మానవుడికి సేవ చేస్తే మరి మాధవుడికి సేవ చేసినటువంటి మాటలు పెద్దలు చెప్పినటువంటి మాటల్ని మనం కూడా ఆచరించి వెళ్ళి గుళ్ళు గోపురాలు ఇవన్నీ తిరగటం అనేది మంచి విషయమే, కాదని అనడం. మానసిక ప్రశాంతత కోసం, మనలో మంచి పెంపొందించడం కోసం ఇవన్నీ చాలా మంచి లక్షణాలే. కానీ వేలకు వేలు దానికి తగలబెట్టే కన్నా కూడా ఎవరికైనా ఆపదలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేసేటటువంటి ఆ గుణాన్ని మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా భగవంతుడికి సేవ చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఏ మత గ్రంథాలు చెప్పినా, ఏ ఏ అది ఏ మతమైనా అయి ఉండొచ్చు, ఏది చెప్పినా సరే మనిషిని మనిషిని ప్రేమించమని చెప్తుంది, ఎవరికి హాని తలపెట్టకూడదని చెప్తుంది, మంచి మార్గంలో పయనించాలని, మంచి పనులు చేయాలని, కర్మ ఎవరిని విడిచిపెట్టదనే మాటలే చెప్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని మనం ఆచరించినప్పుడు ఖచ్చితంగా అది మనం ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, గౌరవప్రదమైనటువంటి వ్యక్తులుగా, మనకంటూ ఒక గుర్తింపు ఉండేటువంటి వ్యక్తులుగా మనం తయారవుతాం. ఏది ఎవరూ పట్టుకెళ్ళం, పట్టుకెళ్ళేది ఏమన్నా ఉంటే నువ్వు చేసినటువంటి సేవ ఉంటుంది, నువ్వు చేసినటువంటి మంచి మంచి పనులు ఉంటుంది. ఈ సమాజానికి నువ్వు ఏదైనా కంట్రిబ్యూట్ చేస్తే కంట్రిబ్యూట్ చేసిందే ఇక్కడ ఉంటుంది. మనం భౌతికంగా మనం ఇక్కడ ఉండకపోయినా అవి నువ్వేంటో చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ విధమైనటువంటి లక్షణాలు అలవాటు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.